దేవి మర్యాద is equal to దేహ మర్యాద. నమస్తే, నా పేరు గమిత. నేను శ్రీ గురు పశుపతి గారి దగ్గర గత 3 సంవత్సరాలుగా సిద్ధయోగ సాధన చేస్తున్నాను. దేవి మర్యాదలో భాగంగా రష్మీదేవి గురించి, రష్మీదేవి మర్యాద గురించి చెప్పుకుందాం. రష్మీదేవి అంటే వెలుగు. మన శరీరంలో జీవక్రియలు సాఫీగా జరగాలన్నా, మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలన్నా వెలుగు అత్యంత అవసరం. ఎందుకంటే మనం ప్రకృతి జీవులం కాబట్టి. సూర్యుని వెలుగు చూడకపోతే, సూర్యుని వెలుగు లేకపోతే మనము ఏ పని చేయలేం. ఉదయాన్నే సూర్యోదయం అయిన తర్వాత వచ్చే వెలుగుని మీ కళ్ళలోకి అండ్ మీ చర్మం పైన పడేలా పల్చటి కాటన్ వస్త్రాలు ధరించి ఎండలో at least 30 minutes or 15 minutes గడపడం వల్ల మనము రష్మీదేవి మర్యాదని పాటించిన వాళ్ళు అవుతాం. మనకు లభించే సన్లైట్ 1 hour once change అవుతూ ఉంటుంది because of earth's position. ఆ ఎర్త్ రొటేట్ అవ్వడం వల్ల సన్ యొక్క లైట్ అనేది మనకి మారుతూ ఉంటుంది. సో దానివల్ల మనం 1 hour once at least 10 minutes మనం బయట స్పెండ్ చేసే విధంగా ప్రయత్నించాలి, అరేంజ్ చేసుకోవాలి. ఏ టైంలో ఏ లైట్ వస్తుంది అంటే like ultraviolet red, ultraviolet blue ఇలాగా మారుతూ ఉంటుంది. సో సర్కేడియన్ యాప్లో మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. సో ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని సూర్యుని వెలుగు యొక్క బెనిఫిట్స్ని మీరు పొందవచ్చు. అంటే అల్ట్రావైలెట్ రెడ్ రేస్ వల్ల ఒక బెనిఫిట్ ఉంటుంది, అల్ట్రావైలెట్ బ్లూ రేస్ వల్ల ఒక బెనిఫిట్ ఉంటుంది, వైలెట్ రేస్ ఇలాగా ఉంటుంది. ఆ యాప్లో మీరు వెళ్ళారంటే మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అంతా ఉంటాయి. సో దాని ప్రకారంగా మీరు 1 hour once or 2 hours once మీరు బయట స్పెండ్ చేసేదాని వల్ల మీకు రష్మీదేవిని ఆహ్వానించిన వాళ్ళు అవుతారు. ఆ సన్లైట్ యొక్క, రష్మీదేవి యొక్క శక్తిని మీ శరీరంలోకి ప్రసారం చేసేలాగా అందించగలుగుతారు. అండ్ ఇంకొక రష్మీదేవి మర్యాదలోని ముఖ్యమైన అంశం సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని చూడడం. సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని చూడడం వల్ల మన కళ్ళ ద్వారా మనం సిగ్నల్స్ పంపిస్తామన్నమాట. ఆ సిగ్నల్స్ పంపించడం ద్వారా మన యొక్క సర్కేడియన్ రిథమ్, సర్కేడియన్ బయాలజీని సర్కేడియన్ రిథమ్తో అంటే ఆ sun and day and light యొక్క సైకిల్స్తో మ్యాచ్ అవుతుంది అనమాట. డేకి నైట్కి సైకిల్స్ ఉంటాయి. సో అది రిసెప్టర్స్ ద్వారా మనము మన బాడీకి సిగ్నల్స్ వెళ్తాయి. అంటే రిసెప్టర్స్ ఏంటంటే ఐస్ ద్వారా వెళ్తుంది అండ్ మన స్కిన్ ద్వారా వెళ్తుంది. సో దానివల్ల మనము సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని ఖచ్చితంగా చూసేలాగా మొదలు పెట్టాలి. అండ్ నైట్లో 6:30 అవ్వంగానే, చీకటి పడంగానే ఓన్లీ క్యాండిల్ లైట్ are దీపంతో మీరు గడపాలి. లేదు అంటే ఆర్టిఫిషియల్ లైట్స్ వల్ల మీ రిసెప్టర్స్ అనేది డ్యామేజ్ అవుతుంది. దానివల్ల మీకు సరిగా నిద్ర పట్టదు.
అండ్ ఇప్పుడు ఉన్న మోడర్న్ లైఫ్ స్టైల్లో ఇది కుదరదు. నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, ప్లస్ నైట్లో వర్క్ చేయాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే blue light blockers అనేది మనకి అమెజాన్లో కానీ ఆన్లైన్లో కానీ మనకి ఎక్కడైనా సరే దొరుకుతుంది. అండ్ చాముండి గురుకులంలో కూడా నీల్కంఠ్ గ్లాసెస్ ఉన్నాయి. సో మీరు వెబ్సైట్కి వెళ్తే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీన్ని మీరు వాడడం వల్ల కంప్లీట్గా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేసి చెప్పను, బట్ కొంతవరకు మీకు ఆర్టిఫిషియల్ లైట్స్ వల్ల వచ్చే ఎఫెక్ట్ని తగ్గిస్తుంది. ఐస్కి మనము ఆ సిగ్నల్స్ పంపించడానికి, అంటే ఇది నైట్ ఇది డే అనే సిగ్నల్ని కరెక్ట్గా పంపేలాగా సహకరిస్తుంది. Then దీంతో పాటు ఈ గ్లాసెస్ వేసుకోవడంతో పాటు ఫుల్గా బాడీ మొత్తము కవర్ చేసుకొని లైట్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసే విధంగా మీరు వర్క్ ప్లేస్లో అరేంజ్ చేసుకొని దాని ద్వారా అలాగా వర్క్ చేశారంటే మీ కొంతవరకు ఆర్టిఫిషియల్ లైట్ని మీ బాడీ పైన పడకుండా చేసిన వాళ్ళు అవుతారు. సో దీనివల్ల మీ నైట్ అండ్ డే సైకిల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అండ్ రష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని మీరు పొందిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ దేవి మర్యాద, పార్వతీదేవి మర్యాద. పార్వతీదేవి మర్యాద ఎలా పాటిస్తాము? మన శరీరాన్ని చల్లటి వాతావరణానికి, మంచుకి అలవాటు చేయడం వల్ల మన బాడీలో న్యాచురల్గా హీట్ ప్రొడ్యూస్ చేస్తాము. సో ఎలాంటి వాతావరణానికైనా సరే తట్టుకునే విధంగా మనం శరీరాన్ని సిద్ధం చేస్తాము. అండ్ దీనివల్ల మనం ఎక్కువ జబ్బులకి లోన్ కాకుండా ఇమ్యూనిటీని పెంచుకున్న వాళ్ళు అవుతాము. అండ్ ఇది ఎలా చేస్తామంటే తరచూ చన్నీటితో స్నానం చేయడము, అండ్ చలికాలంలో బయట కొద్దిసేపు షివరింగ్ వచ్చేలాగా కొద్దిసేపు స్పెండ్ చేసి మళ్ళీ నార్మల్గా స్వెటర్ అలాగా వేసుకొని అలాగా ఫ్రీక్వెంట్గా చేసేదానివల్ల బాడీకి మనం ట్రైన్ చేసిన వాళ్ళు అవుతాము. ఆ ట్రైన్ చేయడం వల్ల కొద్ది రోజులు ఈ ప్రాక్టీస్ వల్ల కొద్ది రోజులకి మీరు చలికి కూడా మీరు మీ బాడీని తట్టుకునే విధంగా తయారు చేస్తారు. అండ్ చన్నీటి స్నానం, అర్లీ మార్నింగ్ చన్నీటి స్నానం చేయడం వల్ల మీ బాడీ స్ట్రాంగ్గా, దృఢంగా తయారవుతుంది. అండ్ లేడీస్కి వచ్చేసి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పీరియడ్స్ టైంలో చన్నీటి స్నానం చేయకూడదు. అండ్ ఆఫ్టర్ పీరియడ్స్ మీరు చేయొచ్చు. అండ్ ఎవరైనా జబ్బు ఉంది, ఫీవర్ ఇలాంటివి ఏదైనా ఉన్నాయి అంటే, జబ్బు ఉంది, ఆరోగ్యం బాగాలేదు అంటే చన్నీటి స్నానం చేయకుండా అది క్యూర్ అయ్యే వరకు దాని తర్వాత చన్నీటి స్నానం చేయడం అలవాటు చేసుకోండి. దీని ద్వారా మీకు న్యాచురల్గా ఇమ్యూనిటీని, రోగ నిరోధక శక్తిని మీరు ఇంప్రూవ్ చేసుకుంటారు. అండ్ మీ బాడీ ఏ వెదర్కైనా సరే అలవాటు పడుతుంది. అండ్ చన్నీటి స్నానం చేయలేని వాళ్ళు చాలా లూక్ వామ్ గోరువెచ్చటి నీటితో స్నానం చేయడం ద్వారా మీకు అదే బెనిఫిట్స్ వస్తుంది. సో ఇంకొక రెమెడీ ఏంటంటే ఐస్ క్యూబ్స్ని ఒక బౌల్లో పెట్టేసి ఫేస్ అందులో పెట్టేలాగా చేశారంటే అది కూడా మీకు కోల్డ్కి అలవాటు చేసేదానికి ట్రైన్ చేసిన వాళ్ళు అవుతారు. స్వప్నేశ్వరి దేవి మర్యాద. మీకు తరచూ పీడకలలు వస్తున్నాయా? నిద్ర సరిగ్గా పట్టడం లేదా? అండ్ ఉదయాన్నే లేచేటప్పుడు డిస్టర్బ్డ్గా, జీరో ఛార్జ్ అంటే అసహనంగా, ఇంట్రెస్ట్ లేకుండా, నీరసంగా లేస్తున్నారా? అయితే మీరు స్వప్నేశ్వరి దేవి యొక్క అనుగ్రహానికి దూరమైనట్టు. సో స్వప్నేశ్వరి దేవి మర్యాద ఎలా పాటిస్తాము? రాత్రి త్వరగా పడుకోవడము, 9 to 10:30 లోపల ముగించేయడము, అండ్ ఉదయాన్నే అలారం లేకుండా లేయాలి. న్యాచురల్గా అలారం లేకుండా లేవగలగాలి. అలారం పెట్టుకొని లేవడం వల్ల మనకు రాత్రి పడుకునేటప్పుడు మనం స్వప్నేశ్వరి ద్వారా మంచి కలల్ని పొందగలుగుతాం. చాలామంది ఈ మర్యాదని పాటించడంలో ఫెయిల్ అవుతారు. స్వప్నేశ్వరి దేవి అనుగ్రహం లేకపోతే ఏం జరుగుతుంది? మనకు మంచి కలలు రావు. కలల ద్వారానే మనం చాలా ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటాము. అది చాలామందికి తెలియదు ఆ సీక్రెట్. బట్ స్వప్నేశ్వరి దేవి మర్యాద అనుగ్రహం మనకు ఉన్నట్లయితే మంచి కలలు, మంచి నిద్ర పడుతుంది. మంచి నిద్ర వల్ల శరీరంలో మనకి repair and recharge, battery charge చేసినట్టు మన శరీరాన్ని కూడా ఛార్జ్ చేస్తుంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మంచి నిద్రలో జరుగుతుంది. సో స్వప్నేశ్వరి దేవి మర్యాద లేకపోతే మనకు మన బ్యాటరీ డెడ్ అయిపోయినట్టు మన శరీరం కూడా జీవం లేకుండా తయారవుతుంది. సో అలాగే మంచి నిద్రతో లేవడం, ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా మైండ్ డిస్టర్బ్డ్గా కాకుండా ఫుల్ క్లారిటీతో ఉంటుంది. ముందు చెప్పిన దేవి మర్యాదలు అన్నీ పాటించారంటే స్వప్నేశ్వరి దేవి మర్యాద పాటించడం చాలా ఈజీ అవుతుంది. Because మనం డే అండ్ నైట్ సైకిల్ని, మనం సర్కేడియన్ రిథమ్ని కరెక్ట్గా ఫాలో అవుతాం కాబట్టి ఖచ్చితంగా మీకు 10, 9:30, 10 కంతా కూడా నిద్ర వచ్చేస్తుంది. సో ఆబ్వియస్లీ అన్ని బెనిఫిట్స్ వస్తాయన్నమాట. సో స్వప్నేశ్వరి దేవి అనుగ్రహం యొక్క బ్లెస్సింగ్స్ మనకు కావాలి అంటే మనం అలారం లేకుండా లేయాలి అండ్ అరౌండ్ 10:30 మ్యాక్సిమం పడుకునేలాగా చూడాలి. చివరగా కాళీదేవి మర్యాద. ఈ మర్యాద చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. అండ్ రోజువారీ సమస్యల్ని ఎదుర్కోవడం కూడా ఈ మర్యాదని పాటించకపోవడం వల్లనే. యోగా చేయాలంటే టైం లేదు, అండ్ ఎవరితో అయినా కలవాలి, మంచిగా మాట్లాడాలి అంటే టైం లేదు. సో ఇలాగా చెప్తున్నారు, ఈ కంప్లైంట్ ఉంది అంటే మీరు కాళీదేవి యొక్క అనుగ్రహం నుంచి దూరమైనట్టు భావించాలి. సో కాళీదేవి మర్యాద ఎలా పాటిస్తాము? మనం చేసే పనులు, రోజువారీ చేసే పనుల్ని మనం ఆర్గనైజ్ చేసుకునే విధానం అంటే, మీరు సాయంకాలం ఒక పనిని చేయాలి అని నిర్ణయించుకున్నప్పుడు సాయంకాలం వరకు జరగాల్సిన పనులు వేరే ఉంటాయి. సో అది చూడకుండా మీరు సాయంకాలం చేసే పని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ దాన్ని ఇక్కడ చూడడం వల్ల ఇక్కడ పెట్టుకుంటారు. కానీ సాయంకాలం అనేది ఇంకా ఇంత దూరంలో ఉంది, కానీ మీరేం చేస్తారు, ఇక్కడ పెట్టుకొని ఇక్కడ చూస్తారనమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే టైంని మీరు జామ్ చేసినట్టు, అంటే కంప్రెస్ చేసినట్టు అవుతుంది అనమాట. అప్పుడు కాళీదేవి మర్యాద మీరు పాటించకుండా ఉన్నట్టు. సో ఈ సమయంలో ఈ పని ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి అనేది ఒక క్లారిటీ ఉంటుంది. సో ఈ ప్రయాణాన్ని ఈ కంప్లీట్ ప్రెజెన్స్లో చేస్తారో, ఈ సమయంలో ఏం చేయాలో ఆ పని మీద కంప్లీట్గా కాన్సన్ట్రేట్ చేసి చేయడం వల్ల కాళీదేవి మర్యాద పాటించిన వాళ్ళు అవుతాం. ప్రెషర్ అనేది తగ్గడమే కాకుండా మీ అవుట్పుట్, మీరు చేసే పనిలో ఆ క్వాలిటీ అనేది మంచిగా చూపించగలుగుతారు. అండ్ ప్రెషర్, మెయిన్ బ్రెయిన్కి ప్రెషర్ లేకుండా చేయగలుగుతారు అవుతారు. అక్కడ మీరు టెన్షన్ పడరు, ప్లస్ ప్రెషర్ ఉండదు, క్లారిటీ వస్తుంది మీరు ఏం చేస్తున్నారు అనేది. అలా కాకుండా మీరు సాయంకాలం చేయాల్సిన పనిని ఇక్కడే ఇప్పుడే ఫీల్ అవుతా ఉన్నారు, నేను ఎలా చేస్తాను, ఏం చేస్తాను, కంప్లీట్ చేస్తానా లేదా అనే టెన్షన్లో ఉన్నారు అంటే మీరు కాళీదేవిని అమర్యాద పూర్వకంగా ట్రీట్ చేస్తున్నట్టు. సో ఆ కాళీదేవి అంటేనే టైంని ఎక్స్పాండ్ చేయడం. ఈ ఎక్స్పాండ్ చేయడం వల్ల మీ పనుల్లో క్వాలిటీ వర్క్, క్వాలిటీ అవుట్పుట్ అనేది చూపించగలుగుతారు. సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. అండ్ మీ యొక్క ఎఫిషియన్సీ, మీ కెపాసిటీ మీకు తెలుస్తుంది. నేను ఇంత చేయగలుగుతాను, ఇంత చేయలేను అనే ఒక క్లారిటీ మీకు వస్తుంది. సో కాళీదేవి మర్యాద పాటించడం వల్ల, టైంని డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల మీకు ఆవిడ అనుగ్రహం, కాళీదేవి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ మర్యాదలు ఏదో ఉపయోగాల కోసమో లేకపోతే దీనివల్ల ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది అనే విధంగా కాకుండా ప్రకృతి మాత యొక్క శక్తి, దేవి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. ఆవిడ యొక్క ఆశీర్వాదాన్ని, ఆవిడ యొక్క ప్రజెన్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మీ రిలేషన్షిప్స్ ఇంప్రూవ్ అవుతుంది, మీ డెసిషన్ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ మీ వర్క్లో మీరు మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. అండ్ నిర్ణయాలు, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. అండ్ మీ రిలేషన్షిప్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి. అండ్ ఈ 7 మర్యాదలు పాటించడం వల్ల ఆ శక్తి, దేవి ప్రాణశక్తిని మీ ఒంట్లో, మీ ఇంట్లో అండ్ మీ జీవితంలోకి ఆహ్వానించిన వాళ్ళు అవుతారు. అండ్ ఆశీర్వాదాలతో కంప్లీట్ హెల్త్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. దేవి మర్యాద పాటించి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అండ్ సత్సంబంధాల్ని ఆహ్వానిస్తారని, ఆ దేవి యొక్క ఆశీర్వాదాలు, అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ మరొక వీడియోలో కలుస్తాను. మీ సలహాలు, సూచనలు, సందేహాలు ఏవైనా ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. నమస్తే.